తెలుగు జనతకు వందనం తెలుగు యువతకు అభినందనము తెలుగు మమతకు అభివాదనం తెలుగు జాతికి శుభాగ్రయా హరిజన గిరిజన వర్గాలు గూడాల్లో అడవుల్లో ముడిషల్లో నగ్గిపోతూ ఉంటే చూచి భరించలేక వెనకబడిన జలగతు ఇంక ఇంక అట్టడుగుకు తొక్కి వేయబడుతుంటే శక్షించలేక జనాభాలో సగమున్న ఆడబడుచును అన్యాయం అవుతుంటే పట్టలేక విధానమై అంధ ఆత్మాభిమానం చంపుతూ శ్రీఫలమై ఓరిమి పట్టలేక మీకోసం వచ్చారు ఈ తెలుగుదేశం శ్రామికుడి చెమటలో నుంచి కార్మికుడి కలిగిన కండలాల్లో కూలీల రైతు కూలీల నిరుపేదల కన్నీటిలో నుంచి కంటి బట్టల్లో నుంచి అమ్మాత్తుల అక్కలలో నుంచి పుట్టి జరిపితే తెలుగువాడి పౌరుషం చాటి చెప్పడానికి తెలుగువారి ఆత్మగౌరవం